ప్రపంచ జనాభాలో పదిహేను శాతం మంది ప్రజలు పర్వత ప్రాంతాల్లోనే నివసిస్తున్నారంటే పర్వతాల ప్రాముఖ్యత ఏంటో అర్థం చేసుకోవచ్చు. దీన్ని గుర్తు చేసుకుంటూ డిసెంబర్ పదకొండున పర్వతాల పరిరక్షణ, అక్కడి జీవ వైవిధ్యం గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తారు. పర్వతాలను పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతోనే InternationalMountainDay ఏర్పడింది. పర్వతాలు ఏర్పడటానికి ముఖ్యంగా రెండు కారణాలు. భూమి మొదట్లో భగభగమండే అగ్నిగోళంలా ఉండేది. దీనిలోని పదార్థాలన్నీ ద్రవ రూపంలోనూ వాయు రూపంలోనూ ఉండేవి. ఈ గోళం సుమారు రెండు వందల కోట్ల సంవత్సరాల క్రితం కొంతవరకు చల్లబడి భూమి పైపొర గట్టిపడటం ప్రారంభించింది. భూమిపై ఏర్పడిన ఈ గట్టి పొర సుమారు ఇరవై కిలోమీటర్ల మందం ఉంటుంది. దానికన్నా భూమిలో లోతుకు పోయే కొలది అత్యంత ఉష్ణోగ్రత గల ద్రవం ఉంటుంది. భూమిపై భాగం మొదట్లో గట్టిపడినప్పుడు అందులో ఎత్తు పల్లాలు లేవు. కానీ పైపొర చల్లబడి భూమి కుచించుకుపోయిన కొద్దీ ఆ పొరలో ముడతలు ఏర్పడ్డాయి. భూమి పై పొరలో గ్రానైట్, దాని అడుగున బసాల్ట్ అనే రెండు రకాల శిలలు ఉన్నాయి. ఇవి దృఢంగా ఫలకాల రూపంలో ఉంటాయి. ఈ గ్రానైట్ ఫలకాలపైనే ఖండాలు ఏర్పడ్డాయి. భూమి చల్లబడి కుచించుకుపోయే ప్రక్రియలో ఈ గ్రానైట్ ఫలకాలు ధనుస్సుల్లాగా వంగి అక్కడక్కడ భూభాగం పైకి లేచింది. ఈ ఫలకాలు ముడుచుకుపోయే క్రమంలో పగిలి నెర్రెల రూపంలో విచ్చిపోయింది. ఇలా వంగి విరిగిన శిలాభాగం భూమిపైకి పొడుచుకురావడం వల్ల పర్వతాలు ఏర్పడ్డాయి. స్థిరమైన భవిష్యత్తు కోసం పర్వత పరిష్కారాలు, ఆవిష్కరణ, అనుసరణ, యువత అంతకు మించి అనేది రెండు వేల ఇరవై నాలుగు అంతర్జాతీయ పర్వత దినోత్సవం థీమ్. పర్వతాలు ప్రపంచ జనాభాలో సగం మందికి మంచినీటిని అందిస్తున్నాయి. వర్షాలు పడటానికి కూడా పర్వతాలు ఒక ముఖ్య కారణం. ఇవి దేశాలకు రక్షణగా కూడా నిలుస్తాయి. అనేక జీవనదులు పర్వతాలలో జన్మించాయి. అయితే వాతావరణ మార్పుల వల్ల పర్వత ప్రాంత ప్రజల మనుగడ ఈనాడు కష్టమవుతుంది. పెరుగుతున్న ఉష్ణోగ్రతల వల్ల మంచు దిబ్బలు కరిగిపోతున్నాయి. ఇది మనకు తెలియకుండానే కొన్ని కోట్ల మంది ప్రజల మంచినీటి సరఫరాపై ప్రభావం చూపిస్తోంది. ఈ సమస్యలు ప్రపంచంలోని ప్రతి ఒక్క దేశంపై ఏదో ఒక మార్గంలో ప్రతికూల ప్రభావం చూపుతున్నాయి. అందువల్ల వాతావరణ కాలుష్యానికి కారణమయ్యే చర్యలకి దూరంగా ఉంటూ సహజ వనరులను పరిరక్షించుకోవడం మన కర్తవ్యంగా భావించాలి.
దీంతో పాటు పర్వతాల పరిధిలో ఉండే జీవ వైవిధ్యాన్ని, అందమైన ప్రకృతిని కాపాడటానికి ప్రజలకు ఈరోజు అవగాహన కల్పిస్తారు. అలాగే మంచు పర్వతాలు కూడా. హిమాలయ పర్వతాలు పర్యాటక స్వర్గాలే కాదు, మన దేశానికి రక్షణ కవచాలు కూడా. ముఖ్యంగా సరిహద్దుల్లో దేశ భద్రత విషయంలో వీటి పాత్ర ఎంతో కీలకం. కాబట్టి వీటిని పరిరక్షించుకోవడం చాలా అవసరం. చాలా మంది పర్వతారోహకులకు, యువతకు వీటి గురించి సరైన అవగాహన ఉండట్లేదు. పర్వతారోహణ శిక్షణ ఇచ్చే సంస్థలు సైతం వాస్తవ పరిస్థితుల గురించి వారికి చెప్పడం లేదు. వాతావరణ మార్పుల కారణంగా పర్వత మార్గాల్లో పరిస్థితులు మారుతున్నాయి. ప్లాస్టిక్, ఇతర వ్యర్థాలు పర్యాటకులు పర్వతాలపైనే వదిలేస్తున్నారు. దాంతో ఇక్కడ వాతావరణం కలుషితమవుతోంది. దీన్ని కూడా నిరోధించాలి.